మీ వందనాలండి పాస్టర్ గారికి వందనాలు. మేము ఇక్కడికి పనులకు వచ్చాం. మిరకాయ పనులకు వస్తే కొంచెం అప్పులు ఉండి మేము సమస్య చెప్పుకుంటే మాకు అప్పులు తీరిపోయినాయి దేవుడి దయవల్ల. మేము అది కూసిపూడి దగ్గర మేము ఇక్కడికి వచ్చి ఉంటున్నాం అద్దెకి తీసుకొని. మా కొరకే మా కుటుంబ కొరకు ప్రార్థన చేయండి. బాకీలు అటు తీరి కొద్దిగా ఉన్నాయి.
Praise the lord, హల్లెలూయా. తల్లిగారు సాక్ష్యం ఇస్తా ఉంది. మరి తల్లిగారికి రుణ బాధలతో బాధపడుతుంది. అప్పులు కొంచెం తీరిని ఇంకా కొంచెం.
దేవుని నామానికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఆత్మీయ తల్లికి, ఆత్మీయ తండ్రికి నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, గత వారంలో నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని మా పిల్లలు తెగ గోల చేస్తుంటే వెళ్ళాను. కానీ ప్రార్థన చేసుకున్నాను, నాకైతే బస్సు ప్రయాణం పడదు, ఏది ఏమైనా నీ మీదే భారం వేసి వెళ్తున్నాను అయ్యా అని ప్రార్థన చేసుకున్నాను. వచ్చే ప్రయాణంలో వెళ్ళే ప్రయాణంలో దేవుడు తోడుగా ఉన్నాడు. అదే రీతిగా వచ్చిన మరుసటి రోజే నా భర్త తాగి కింద పడగా యాక్సిడెంట్ అయింది. ఒకరా ఉంటే దేవుడు ఎంతో ప్రమాదం నుండి తప్పించారు. అందరూ అంటున్నారు నీ భర్త చనిపోయేవాడని. కానీ నేనైతే దేవుణ్ణి ప్రార్థన చేసుకున్నాను, యేసయ్య నా భర్తకి ఏమి కాకుండా క్షేమంగా ఇంటికి వస్తే సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. అలాగనే ఇంటికి వచ్చాడు. కానీ కాకపోతే కొద్ది కాళ్ళకి గాయం అయ్యాయి. గాయం గురి మానేలా ప్రార్థన చేయమని కోరుతున్నాను.
Praise the lord, హల్లెలూయా. తల్లిగారి పట్ల, తన భర్త పట్ల దేవుడు చేసిన మేలు కొరకై స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. ముట్టండి, స్వస్థపరచండి, నీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టుకోమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించిన రీతిగా తల్లిగారిని ముట్టి స్వస్థపరుస్తున్న యేసయ్యకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 హల్లెలూయా. పట్ల, తన కుమార్తె పట్ల దేవుడు చేసిన మేలు కొరకై స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 హల్లెలూయా.
దేవుని నామానికి వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. భాస్కర్ నాకు వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, పోయిన ఆల్ నైట్ రోజు అబ్బాయికి షోల్డర్ నొప్పి అని చెప్పి ప్రార్థన చేయించాను. దేవుడి కృప వల్ల తగ్గింది. ఇది చిన్న సాక్ష్యం.
Praise the lord. మరి తల్లిగారి కుమారుడు పట్ల దేవుడు చేసిన మేలు కొరకై స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రాలు. పాస్టర్ అన్నయ్యకి, మేరీ తల్లికి, మీ అందరికీ నా వందనాలు. అయ్యా దేవుడు నాకు కాసి కాపాడి దేవుడు తోడుగా ఉండి నన్ను పోషించుతున్నాడు అయ్యా. నాకు అన్ని అక్కర్లు నాకు తీరుతూనే ఉంటాడు దేవుడు. స్తోత్రం.
తల్లిగారిని బట్టి దేవుడు చేసిన మేలు కొరకై స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 హల్లెలూయా. మరి అందరూ ఒక క్షణం లేచి నిలబడినట్లయితే ఆరాధన చేసుకుందాం. లేచి నిలబడి దేవుణ్ణి మనం ఆరాధన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రైజ్, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడానికే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ప్రతి ఒక్కరూ లేచి నిలబడిన ప్రతి ఒక్కరూ రెండు హస్తములు ఆకాశం వైపు చాపి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్ముడానికే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. యేసయ్యానికే స్తోత్రం.